నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ నారాయణరావు పటేల్ గతంలో చెప్పిన విధంగా ఏకముఖి హనుమాన్ మందిరాన్ని రోడ్డు నిర్మాణానికి పద్దెనిమిది లక్షల రూపాయలు మంజూరు చేపించడం జరిగినది. ఇందుకుగాను ఈరోజు ఏకముఖి హనుమాన్ కమిటీ భైంసా సభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించడం జరిగినది.
లైన్ వస్తుంది కొంచెం తమ్ముడు వారం కూడా అయిపోయింది. మీ దగ్గర రానేలేదు. ఎందుకోసం రాలేదు? రెండు మూడు సంవత్సరాలు తిరుగుతున్నారు. వర్షం చేస్తే లాభం లేదు. ఒక వారం పది రోజుల్లో వస్తుంది. దాని తర్వాత పని చేసేటప్పుడు మాత్రం మీరు నీళ్లు కరెంట్ చేయాలి. మీరు దృష్టి పెట్టుకున్న కాంటాక్ట్ ఎట్లా చేయండి, మనకు పర్మనెంట్ మళ్ళీ.
ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఎన్నో రోజుల నుంచి మేము ఏకముఖి హనుమాన్ టెంపుల్కి దారి లేదని చెప్పేసి ఎందరో నాయకుల దగ్గరికి వెళ్ళినాం, కానీ మనకు ఏ నాయకుడు కూడా మాకు స్పందించలేదు. ఎన్నిసార్లు మేము వాళ్ళకు కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా మాకు స్పందించని గడియలున్నాయి. కానీ మాకు ఒకేసారి మేము నారాయణ పటేల్ సార్ దగ్గరకు వచ్చిన తర్వాత నేను చెయ్య నేను చెయ్యి అంటే చేసి చూపిస్తాను, నేను ఇట్లా మన మాటలు చెప్పను, ఖచ్చితంగా నేను ఆ టెంపుల్కి నేను డెవలప్ చేసి చూపిస్తానన్న ఒక గట్టి సంకల్పం చేసి మాకు సంకల్పం చేయడం జరిగింది.
సంకల్ప
ఆ దానివల్ల ఇప్పుడు మాకు ఈరోజు పద్దెనిమిది లక్షల ప్రెసిడెంట్ కాపీ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయము. సార్కు మేము ఎప్పుడు కూడా మా కమిటీ తరఫున మేము రుణపడి ఉంటాము. అదేవిధంగా అదే మాకు ఇంత ఇంతకుముందు కూడా మనకు శ్రావణ మాసంలో కూడా మా బట్టిగల్లి సుద్దాగు ఆ శివాలయాన్ని కూడా అరవై ఐదు లక్షలతో సీసీ రోడ్ను కూడా మాకు శాంక్షన్ చేయడం జరిగింది. సార్కు మా బట్టిగల్లి తరఫున కూడా చాలా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
ప్రత్యేక ధన్యవాదాలు మన ఏకముఖి హనుమాన్ టెంపుల్ తరఫున. అలాగే ఏది ఎలాగైతే ఇప్పుడు మిగతా లీడర్స్ మనం గెలిపించాము కానీ ఎవరికైనా సీదా స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్తున్నా, సంప్రదించగచ్చాడు. So I mean Patel sir గారు, I mean నేను ఇక్కడ ఏం కాంట్రవర్సీ చేయకొచ్చిన సార్, ఫ్యాక్ట్ చెప్తున్నా. అంటే లీడర్ ఏంటి కూడా కొందరు గెలిపించిన లీడర్స్ కూడా చేయగచ్చు, ఈయన గెలలే, ఇంకా ఇంకా ఏమీ కాలే, పైన పార్టీ ఉండొచ్చు, లోకల్లో మాత్రం మనకు కావాలి కదా డెవలప్మెంట్. సో అయినా కూడా మనకు నిధులు పైన నుంచి రిక్వెస్ట్ చేయడం ఏం చేస్తున్నాడు, మనకు మాత్రం మన పని మన దేవాలయానికి కానీ కాపాడుతున్నాడు, ఇండైరెక్ట్లీ కాపాడుతున్నట్టు కాపాడుతున్నాడు, మనకు ఇండైరెక్ట్గా డెవలప్మెంట్ చేస్తున్నాడు. హిందుత్వ హిందుత్వం అనేది పార్టీ పరంగా ఉంటుంది, మన మనసులో ఉంటేవి సారు సరిపోతుంది హిందుత్వం అనేది. సో మన పార్టీలో ఉండే అవసరం లేదు, ఏం అవసరం లేదు, కానీ అలాగే ఉండాలని ఇంకా ఇంకా ముందు ముందు ఇలాగే చేయాలని మేము కోరుకుంటున్నాము.
మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. అలాగే గోశాలకు కూడా చాలా చేశారు. రీసెంట్లీ ఈవెన్ పైప్ లైన్ కూడా సార్ ఇప్పించారు. మరి ఈవెన్ ఫార్టీ ల్యాక్స్ శాంక్షన్ చేపిస్తున్నారు ఇప్పుడు కృష్ణా టెంపుల్ కూడా. Sorry fifty lakhs sorry fifty lakhs I'm very thankful for that. And one more ఇది ఇది కూడా ఇప్పుడు I mean ఏకముఖ హనుమాన్ టెంపుల్ చాలా ఇది మా డ్రీమ్. దానికన్నా ముందు ఫస్ట్ డ్రీమ్ ఇదే ఉండే, ఏకముఖ హనుమాన్ టెంపుల్ డెవలప్ కావాలా. ఈవెన్ నేను నేను వచ్చిన నరేష్ అన్నతో చూస్తున్నా, అవినాష్ అన్నతో చూస్తున్నా, స్టార్టింగ్ సంది టూ థౌసండ్ నైన్టీన్ సంది అన్నలతో నేను పోతున్నా. వాళ్ళ అన్నలు ఇదే అప్పుడు సంది చేసుకుంటూ వచ్చి నేను అబ్జర్వ్ చేసిన పంట అన్న కానీ వీళ్ళందరూ భీమశంకర్ అన్న కానీ యోగేష్ మన యోగేష్ కానీ వాళ్ళతో పాటు నేను ఇందులో కూడా కొంచెం భాగం తీసుకుందామని వచ్చాను. Thank you మీ అందరికీ, మీ అందరి సహకారం ఉన్నది, అందరు సపోర్ట్ ఇస్తున్నా మన అయితే. Thank you sir, one more time. జై శ్రీరామ్.
టెంపుల్ గోశాల శివారులో ఉంది, మన భైంసా గడ్డెన్నవాగు ప్రాజెక్ట్ దగ్గర. దీనికి మేము సిద్దూరు సిద్దూరు దగ్గర ఉంది, మిర్జాపూర్ సిద్దూరు దగ్గర ఉంది.
సారీ, మిర్జాపూర్ మిర్జాపూర్ చెప్పారు.
దీనికి మా కమిటీ ప్రతిరోజు నాయకుల దగ్గర వెళ్ళడము, మాకు రోడ్డు కావాలి, వచ్చిన భక్తులకు ఇబ్బంది అవుతుంది అని మేము ప్రతిరోజు నాయకుల దగ్గర వెళ్ళాము. నాయకులు ఎవరు పట్టించుకోలేదు. ఇలానే మా మిత్రుడు మా సాయి ఆయన చెప్పడం జరిగింది, రండ్లి పటేల్ దగ్గర మీకు పని అవుతుంది అంటే మేము వచ్చాము. వచ్చిన తర్వాత పటేల్ గారు అన్నారు, మీరు టెన్షన్ తీసుకోకండి, నా బాధ్యత అది, నేను చేస్తాను, నేను గుడికి రండి మీరు అని అంటే కూడా నేను అట్లా రాను, నేను పని చేసి నేను వస్తాను గుడికి అని మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మా కమిటీ తరపు నుంచి, మళ్ళా మా భైంసా పట్టణము, మళ్ళా మా బట్టి గల్లీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సార్కి. అయినా హయాంలో మాకు రోడ్ రోడ్డు రావడం మాకు ఎంతో సంతోషం. జై హనుమాన్, జై శ్రీరామ్.
రేవంత్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి మన నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో మన భైంసా పట్టణంలో ఉన్నటువంటి ఏకముఖి రుద్ర ఏకముఖి హనుమాన్ యొక్క ఆలయానికి రోడ్డు శాంక్షన్ చేసినందుకు నారాయణరావు పటేల్ గారికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్నగారి నాయకత్వంలో పట్టణంలో వివిధ ఆలయాలు మరియు దేవాలయాలు అన్నీ అభివృద్ధి చేయాలని కోరుతూ నమస్కరిస్తున్నాను. జై శ్రీరామ్.
రైట్, దగ్గర ఉండి చేసుకోండి బేటా, లేకుంటే ఆయన సతాయించకూడదు. పక్క ఆ ఫోన్ కాబట్టి అంటే నువ్వు అంటే వాడు మళ్ళీ వాడు ఎంబడి పడతాడు, ఊరుకోడు.